క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో మరియను గురించి కన్యమరియ, మరియలంటే సుమారు బైబిల్ గ్రంథంలో ఏడుగురు మరియలు ఉన్నారు. ఈ కన్యమరియ పరిశుద్ధ గ్రంథంలో ప్రత్యేకంగా పేర్కొనబడినటువంటి ఒక దేవుని బిడ్డ, యేసు ప్రభు తల్లి, దేవుని తల్లి, ప్రభువు తల్లి. ఈ మరియమ్మ గారు మనకు నేర్పించే ఆమె జీవితంలో మనం నేర్చుకునే పాఠాలు చాలా చాలా ఉన్నాయి. ఆమెను గురించి రాయబడింది బైబిల్ గ్రంథం కొన్ని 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 విషయాలు రాయబడ్డాయి, కానీ కానీ అనేక ఆత్మీయ సత్యాలు మనం ధ్యానించే కొలదిగా వస్తున్నాయి. మరియ ఆమె దేవుని యందు నమ్మిక ఉంచినటువంటి అనుభవాన్ని ఈ సమయంలో మనం ధ్యానిద్దాం. లూకా సువార్త ఒకటి నలభై ఆరులో ఏమనుంటుందంటే, నమ్మిన ఆమె ధన్యురాలనెను, ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను. ఈ మాట ఎలిజబెత్ అనేటువంటి పెద్ద ఆమె, దైవజనురాలు, మన మరియమ్మను గారు, కన్య మరియ, యేసయ్య తల్లి మరియను చూసి ఆ మాట ఉంటుంది. మరి ఇక్కడ మనం గమనించవలసిన మాట ఏంటంటే నమ్మిక. యేసు ప్ర దేవుడు చెప్పిన మాట ఏందో నమ్మిక వచ్చింది. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక దేవుని దూతతో మరియా చెప్తుంది. ముందేముంది, నేను పురుషుని ఎరగని దాన్ని, నాకు ఇది ఎలా జరుగును, నేను ఎలా గర్భం దాల్చగలను, నేను ఎలా దేవుని కనగలను అంటే, అప్పుడు దేవుని దూత చెప్పిన మాటకు ఆమె విని, ప్రభువు నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఇక్కడ ఎలిజబెత్తమ్మ గారు అంటున్న మాట ఏంటంటే, మరియను చూసి నమ్మిన ఆమె ధన్యురాలను. మరియ ధన్యురాలు. మరియ పొందినటువంటి ధన్యతల్లో ఒక ధన్యత ఏంటంటే నమ్మిక, నమ్మిక, నమ్మిక. యేసు క్రీస్తు ప్రభుని అనగా దేవు యేసు ప్రభుని కనటానికి ఆమె దేవుని మాట నమ్మింది. నమ్మటం అంటే అర్థం ఏంటంటే, నమ్ముతున్నానులే అని నమ్మి ఏమి చేయకుండా ఉంటాం, అది నమ్మకం కాదు. మనం ఎవరినైనా నమ్మేమనుకో, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాం. వాళ్ళు రమ్మంటే వెళతాం, వాళ్ళు ఏం చెప్పినా మనం చేస్తాం. నమ్మకం, నమ్మకం అంటే అది. యాకోబు పత్రికలో క్రియలు లేని విశ్వాసం మృతం, కానీ దయ్యాలు కూడా నమ్ముతాయి దేవుణ్ణి. లోకంలో ప్రపంచంలో చాలామంది యేసు ప్రభువే దేవుడని నమ్ముతారు, కానీ వాళ్ళు అనుసరించరు, అంగీకరించి ఒక అడుగు వేయరు. మనసులో ఉంటుంది యేసు ప్రభు నిజంగా దేవుడే.
అని తెలుసు, అందరికీ తెలుసు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు యేసు ప్రభువే దేవుడిని. కాకపోతే వాళ్ళ మత కట్లు, వాళ్ళ కుల కట్లు, వాళ్ళు ఎప్పుడెప్పటి నుండో ఆచరిస్తున్నటువంటి అనుసరిస్తున్నటువంటి వాళ్ళ యొక్క విగ్రహ సంబంధమైన ఆచారాలు ఇవన్నీ ఏమైపోతాయి? ఇవన్నీ ఏం చేయాలా, ఇవన్నీ వదిలేసి యేసు ప్రభు నమ్ముకోవాలా అనుకునేవాళ్ళు అనుకుంటా ఉంటున్నారు. కానీ చాలామంది వాళ్ళల్లో కూడా అనేక మంది, మనం నాతో సహా ఒకప్పుడు యేసయ్య అంటే ఏంటో తెలియని వాళ్ళం, కానీ ఇప్పుడు యేసు ప్రభువే దేవుడని తెలుసుకుని ఆయన కొరకు వైరాగ్యంగా భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో జీవించటానికి ఆ యేసు ప్రభువారు నాకు ఈ సందేశం ఉంటున్న మీకు కృప చూపాడు. రైటా? అయితే ఇక్కడ మరియమ్మలో ఈ క్రిస్మస్ సందర్భంగా మరియ తల్లిలో ఉన్న ఆ ప్రత్యేక గుణం ఏంటంటే నమ్మిక. ఎవరి మాట నమ్మిందంటే దేవుని మాటే నమ్మింది. వినండి బాగా, ఈ క్రిస్మస్ కాలంలో మనం ఏమి ఏ నమ్మ ఏమి నమ్మి చేయాలంటే, ఎవరిని నమ్మాలి అంటే దేవుని మాటను నమ్మాలి, వాక్యమునే నమ్మాలి. యేసు ప్రభువు చాలాసార్లు చెప్తాడు, నీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక, మీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక. మీ నమ్మిక, మీ విశ్వాసం. అప నీ అపనమ్ముకుంటే నేనేం చేయలేను, అవిశ్వాసం ఉంటే నేనేం చేయలేను, విశ్వాసం లేకుండా ఎవడునూ నాకు ఇష్టడుగా ఉండలేరు. కనుక నీ విశ్వాసమే, నీ నమ్మిక చొప్పునే నీకు జరుగుతుంది. గుడ్డోళ్ళు రాని, జబ్బున్నోళ్ళు రాని, బలహీనతలు రాని, తెగుళ్ళు, దయ్యాలు, రకరకాల ఏ సమస్యతో వచ్చిన వాళ్ళైనా వాళ్ళకు నమ్మిక కలిగి విశ్వాసం కలిగి యేసయ్య దగ్గరకు వచ్చిన, ఆయన ముట్టిన వారందరూ, ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ, ఆయన ఆయనతో ప్రార్థన చేయించుకున్న వాళ్ళందరూ, ఆయన వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా విడుదల పొందారు, స్వస్థత పొందారు. గంతులు వేసుకుంటా, చిందులు వేసుకుంటా, ఆనందాలతో నాట్యాలు వేసుకుంటూ యేసయ్యని మహింపరుస్తూ వెళ్ళారు. అలా కాకుండా వాళ్ళు ఇళ్లలోనే ఉండి వాళ్ళకి ఇక్కడ ఉండి నేను మేము యేసుప్రభుని నమ్ముతున్నాం, మనసులో నిండా యేసుప్రభు ఉన్నాడు, మా ఇంటి నిండా బైబిల్లో ఉన్నాయి, మా ఎక్కడ చూసినా యేసుప్రభు ఫోటోలు, యేసుప్రభు వాక్యాలు గోడ నిండా పెట్టుకున్నామా, యేసుప్రభువే యేసుప్రభునే నమ్ముతున్నామని అలా పెట్టుకుని ఇంటిలోనే ఉండి ప్రార్థనకు రాకుండా, చర్చికి రాకుండా, భక్తి సాధన చేయకుండా భక్తి సాధన అంటే చర్చికి రావటం, వెళ్ళటం, ఉపవాసాలు ఉండటం, బైబిల్ చదవటం, సంఘ కార్యక్రమాల్లో సహవాసంలో పాలు పొందటమే కదా భక్తి సాధన అంటే. మరి ఈ భక్తి సాధన లేకుండా నేను దేవుణ్ణి నమ్ముతున్నానని ఎవరన్నా అంటే అబద్ధం, అది అబద్ధం, అబద్ధం, అది తప్పులో ఉన్నావు నువ్వు. కనుక మరియా యేసుక్రీస్తు ప్రభుని అంటే దేవుణ్ణి నమ్మి, నమ్మిక, ఆమె దేవుని మాటను నమ్మింది. బైబిల్ గ్రంథంలో రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై వచనాన్ని మనం చదివితే బైబిల్ ఏం చెబుతుందంటే, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి నమ్ముకొనుడి. వినండి ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అంతా మీరు చదివినా మనం నమ్మేది ఇద్దరిని, దేవుణ్ణి ఫస్ట్, ఆయన ప్రవక్తలను నమ్మాలి. మళ్ళా చెప్తున్నా ఏంటండి, మనం దేవుణ్ణి ఆయన ప్రవక్తలు నమ్మాలి. ఆయన ప్రవక్తలు అంటున్నాను, బాగా అర్థం చేసుకోండి. చాలామంది పాస్టర్లు ఉన్నారు, చాలామంది సేవకులు ఉన్నారు. వాళ్ళు వాక్యానుసారంగా బోధిస్తున్నారా, బైబిల్ ప్రకారంగా వాళ్ళు ఉంటున్నారా అని మనం తెలుసుకుంటే వాళ్ళు దేవుని ప్రవక్తలో, దెయ్య ప్రవక్తలో, దొంగ ప్రవక్తలో, అబద్ధ ప్రవక్తలో, ఏ ప్రవక్తలో ఏ సేవకులో అర్థమైపోతుంది మనకి. కనుక దేవుని ప్రవక్తల మాటలను నమ్మాలి. దే ప్రవక్తలు నమ్ముకో అంటే ప్రవక్తలు మనకు దేవుని ఆత్మ ద్వారా మనకు గైడ్ చేస్తారు, మనకు ఆలోచన చెప్తారు, మార్గం చూపిస్తారు, నడిపిస్తారు, పొరపాట్లు ఉంటే గద్దిస్తారు, దిద్దుతారు, ఖండిస్తారు, సరిచేస్తారు. దేవుని రాజ్యమునకు వారసులుగా మనల్ని సిద్ధపరుస్తారు. మన మేలు కోరి మన కొరకు ప్రార్థిస్తారు, మన క్షేమం కొరకు ప్రార్థిస్తారు, మన ఆయురారోగ్యాలతో ఆత్మీయంగా అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలని రేయింబవళ్ళు ప్రార్థన చేసి దేవుని సేవ చేస్తారు, దేవుని సేవలు అందిస్తారు మనకి. కనుక సేవకుల్ని మనం నమ్మాలి, యెహోవా నమ్ముకోవాలి, దేవుని నమ్ముకోవాలి. ఆ నమ్మిక చొప్పున దేవుని మాట నమ్మితే దేవుని మాట ప్రకారం నడుస్తాం. దేవుని సేవకుల మీద నీకు నిజంగా నమ్ముకుంటే సేవకుడు ఏమైతే నీకు చెప్తున్నాడో ఆ మాట తప్పకుండా అనుసరిస్తావు, వింటావు, ఇంటమేక చేస్తావు చేస్తావు. చాలా రోజులు బైబిల్లో ఉన్నాయి అలాంటి మాటలు. సేవకుడు మీద నమ్మకం నీకు ఉందనుకో, సేవకుడు చెప్పినట్టు చేస్తావు. సాకులు, వంకలు, డొంకలు వెతుక్కో. దైవజనుడు ఆత్మపూర్వకంగా ఆత్మాభిషేకంతో వాక్య ప్రకారంగా బైబిల్ ప్రకారంగా చెప్పే ప్రతి ప్రసంగం వింటావు, అనుసరిస్తావు. అది సేవకులు నమ్ముకోవటం అంటే.
దేవుని మాటలు మీకు బోధిస్తు, దేవునిపై నమ్మకం ఉంది, కానీ దేవుని సేవకుడు ఆ దేవుని మాటలు మీకు బోధించినప్పుడు, మనకు చెప్పినప్పుడు ఆ మాటలు దేవుని మాటలుగా, ఆ దేవుని సేవకుడు దేవుని ప్రతినిధిగా భావించి దేవుని సేవకుడు కూడా మనం నమ్మాలి. ఇక ఎవరిని నమ్మకూడదంటే మనం త్వరగా చెప్తున్నానండి, మనల్ని మనమే నమ్ముకోకూడదు. చూడండి, పరిసయ్యుడు, మన లూకా సువార్త పద్దెనిమిది చూస్తే సుంకరి పరిసయ్యుడు మందిర తన్ను తమ్మును తామే నమ్ముకొని తమ్మును తామే నమ్ముకొని ఇతరులను తృణీకరించే వారి గురించి యేసుప్రభు ఒక ఉపమానం చెప్పాడు. నేనే భక్తిపరుణ్ణి, నేనే నీతివంతుణ్ణి, మిగతా వాళ్ళందరూ పాపులని ఎప్పుడు కూడా నిన్ను నీవు నమ్ముకోమాక. నీ జ్ఞానాన్ని నమ్ముకోమాక, నీ ద నీ బలాన్ని, నీ జ్ఞా తెలివి నమ్మమాక, నీ శరీరంలో ఉన్న శక్తిని నమ్మమాక. ఇప్పుడున్న ఆరోగ్యం రేపు ఉంటుందో ఉండదో నీకేం తెలుసు? కనుక నిన్ను నీవు నమ్ముకోమాక. నువ్వెంత గొప్ప పవిత్రమైన భక్తి ఉందా, యథార్థత ఉన్నా, దేవుని దృష్టిలో నుండి దే నువ్వు దేవుని దృష్టిలో నమ్మకంగా ఉంటే దేవుడు దీవిస్తాడు. నిన్ను నీవు హెచ్చించుకోవద్దు నాకు, నిన్ను నీవు నమ్ముకోమాక. ఈ రోజున్న ఆరోగ్యం రేపు ఉంటుందా? ఈ రోజున్న డబ్బు రేపు ఉంటుందా? ఈ రోజు ఉన్నటువంటి సంతోషం రేపు ఉంటుందా? ఈరోజు నువ్వు అనుకున్నది ఏదైనా ఉండు ఇవాళ ఉండొచ్చు, రేపు ఉంటుందని నీకు నమ్మకం ఉందా? అందుకని నిన్ను నీవు, నీ ఆలోచనని, నీ మనసు నీ మనసు చెప్పేది, నీ పుట్టే బుద్ధి నమ్ముకోమాక. నీకేది తోస్తే అది అదే అదే నిజం అనుకోమాక. నీ ఇష్టం ఎప్పుడు కూడా నీకు నష్టాలు కష్టాలు తెచ్చిపెడతాయి. దేవుని చిత్తమేదో తెలుసుకో, దేవుని ఇష్టానుసారం నడుచుకోవడం ప్రయత్నం చేయి. కనుక నీ మనస్సు నీ మనసును నమ్ముకోమాక, నిన్ను నీవు నమ్ముకోమాక. రెండోదిగా చూస్తే ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడు. ధనము యందు నమ్మికించువారు అగ్నిగుండములోకి వెళ్ళిపోతారని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ధనము ధనముపై నమ్మిక ఉంచొద్దు. నిన్ను నీపై నీకు నీలోనే నీకు ఒక నీవే గొప్ప ఇదని నీకున్న దేని బట్టి ఆధారపడి దేన్ని కూడా బట్టి అతిశయించమాక, అంత నశించిపోద్ది. నమ్మకూడని రెండు విషయాలు చెప్తున్నా. నిన్ను నువ్వు నమ్ముక, డబ్బును నమ్ముకోమాక. ఇక పరిశుద్ధ బైబిల్ ఏం చెప్తుంది? స్నేహితులు నమ్మొద్దనుంది, ముఖ్య స్నేహితులు నమ్మొద్దనుంది. మరి ఇంకా ఎవరిని నమ్మకూడదు? ఎవరిని నమ్మకూడదు, ఏది నమ్మకూడదు, ఏది నమ్మ నమ్మకమైంది ఏదీ లేదు ఈ భూమి మీద. నువ్వేదన్నా అనుకో, ఏది నమ్మకమైంది లేదు. ఒక దేవుడే నమ్మకమైన దేవుడు, నమ్మదగిన వాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు.
శోధనలో నిన్ను కాపాడుటకు నమ్మదగిన సహాయకుడు. అలాగే నీ యొక్క మన బలహీనతలను ఒప్పుకొని మనం ప్రార్థన చేస్తే దేవుడు మన బలహీనతలను క్షమించేసి మన పవిత్రులుగా చేసేటువంటి నమ్మదగిన దేవుడు, నమ్మదగిన దేవుడు. కనుక మరియా ఆమెలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే నమ్మిక. ఏ నమ్మిక? దేవుని మీద అచంచలమైన నమ్మిక, దూతపై, దూత చెప్పిన మాటకు విధేయత, దేవదూత. కనుక ఈ సమయంలో దేవుని దూత, ఆ దేవదూతలకు దైవజనుడు నీకు ఏమైనా దేవుని ద్వారా ప్రేరేపణ చెప్తుంటే ఇను. అలాగే దేవుని పైన నమ్మిక కలిగి ఉండు. నీ నమ్మికే నీకు శుభం, జయం, ఆశీర్వాదం, ఆరోగ్యం, అన్ని విషయాల శుభం. అదే హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ అంతే. అలా కాకుండా దేవుని వాక్యం పైన, దేవుని మీద, దేవుని దాసుల మీద నమ్మ వాళ్ళు చెప్పే మాటల మీద నమ్మకం లేకుండా నీకు ఇష్టం తోచినట్టుగా మనుషులకి, మనుషుల దృష్టిలో ఏదో మెప్పు పొందాలని, లోకం దృష్టిలో ఏదో ఘనత పొందాలని, ఎవరో మెప్పు కోసం, ఎవరో గొప్ప, ఎవరి దృష్టిలోనూ గొప్ప అవ్వాలని ఇలాంటి ప్రయత్నాలు చేసి మీ సమయాన్ని, డబ్బుని, మీ భక్తిని వృధా చేసుకోవద్దని మనవి చేస్తూ, ఈ క్రిస్మస్లో నీ నమ్మిక ఏమిటి? నీ నమ్మిక, క్రిస్మస్ నమ్మిక ఏమిటి? ఈ క్రిస్మస్లో నీ నమ్మిక ఎవరిపైన? ఏ నమ్మికతో క్రిస్మస్ చేస్తున్నావు? దేవుని మీదనా? దేవుని వాక్యం బోధిస్తున్న సేవకుల పైననా? చెప్పే బోధల మీద నీ నమ్మిక? ఇంకా ఏదైనా ఇంక ఇతర నమ్మికలు ఏమైనా ఉన్నాయా? ఆ నమ్మికలు నిన్ను నాశనం చేస్తే నష్టాల్లో కష్టాల్లో తీసుకెళ్ళిపోతాయి. దేవునిపై ఆధారపడు. దేవుని మీద చంచలమైన విశ్వాసంతో, నమ్మికతో హృదయపూర్వకంగా ప్రభువ ప్రభువాని ఆయనకు స్తుతిస్తూ, దేవుని దాసుని మాటలకు ఇదే చూస్తూ, వాక్యానికి ఎక్కువ చోటిస్తూ, వాక్యం పైనే మనసుంచి వాక్యం ఏం చెప్తా అది చేస్తూ ధన్యకరమైన దీవెనకరమైన క్రిస్మస్ పండుగ జరుపుకోండి. దేవుడు అలాంటి సంతోషాన్ని, మహా సంతోషకరమైన సువర్తమానం ఎలా యేసు పుట్టుకో ఈ మహా సంతోషకరమైన ఆశీర్వాదాలతో, ఆనందోత్సాహాలతో మీరు మీ కుటుంబం వర్ధిల్లాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. కనుక మీరు ఈ పరిచర్యను ప్రేమించువారైతే మీకు తోచిన విధంగా ఈ క్రిస్మస్ వేళలో ప్రభు పని కొరకు ఎప్పుడైనా సరే ఈ పరిచర్యలో మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అందరికీ షేర్ చేయండి. దేవుని యొక్క వాక్యం, స్వచ్ఛమైన వాక్యం అందరికీ తెలియపరచబడాలా, అందరూ వినాలా అనేటువంటి భారంతో, ప్రార్థనతో ఈ సందేశం మీకు అందిస్తున్నా. మరి ఈ సందేశం మీకు ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ప్రార్థన అవసరాలకైతే ఫోన్ చేయండి. May God bless you all.